సో ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఒకటి, ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ పెట్టడానికి ఉండదు. ఇక్కడ అండ్ దక్షిణంలో సమానమైన ఖాళీ అనేది ఉండాలి. మీరు ఎంతైనా రానివ్వండి, ఐదు ఇంచులు వస్తే ఐదు ఇంచులు, ఆరు ఇంచులు వస్తే ఆరు, తొమ్మిది తొమ్మిది ఇంచులు వస్తుంది ఇప్పుడు ఇక్కడ. సో అంతా పెట్టేసేయండి. ఇది first point. And second point, ఈ ఇంటి యొక్క మూలలు అంటే ఇది ఒక మూల, ఈ యొక్క మూల, ఈ యొక్క మూల, ఈ ఇంటి యొక్క మూల, మెట్లు కాకుండా కింద ఓపెన్ స్పేస్ ఉంటుంది, అది చెప్తాను నేను. సో ఈ నాలుగు మూలలు అసలు ఏ బిల్డింగ్కి ఎవరింటికి టచ్ కావద్దు. ఇది ఫస్ట్ కండిషన్. సెకండ్ కండిషన్, మెట్లు మనం ఏదైతే క్లాక్ వైజ్గా తీసుకుంటున్నామో ఈ మెట్లు అనేది ఓకే పర్ఫెక్ట్ ఉంది. బట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సెంటర్ లైన్కి తప్పించి లెఫ్ట్ సైడ్లో సెప్టిక్ ట్యాంక్ పెట్టాలి. మూల నుంచి కనీసం ఆరు అడుగులు వదిలిపెట్టే పెట్టాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. కనీసం ఐదున్నర ఆరు పెడితే చాలా మంచి, ఆరు అయితే పర్వాలేదు. ఓకే, ఇది రెండో కండిషన్. నెక్స్ట్, మెట్ల కింద నుంచి ఇలా వెనకకు వెళ్ళిపోయేలాగా ఉండాలి, ఇట్లా మొత్తం తిరిగి వచ్చేలాగా ఉండాలి ప్రదక్షిణ క్రమంగా. ఇది పర్ఫెక్ట్ అనమాట. సో ఇది మూడో కండిషన్. ఇది మెయిన్గా అవుటర్ కండిషన్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇన్నర్కి వెళ్దాం. చూడండి, మన ఇంటికి సంబంధించిన ఈశాన్యం నుంచి నైరుతి వరకు, ఆగ్నేయం నుంచి వాయువ్యం వరకు ఇలా ఇంటూ చేసినప్పుడు ఈ బ్రహ్మస్థానమైన సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో ఈ సెంటర్ పాయింట్ నుంచి అన్ని వైపులా ఓపెనింగ్స్ ఉంటాయి. సో ఈ పాయింట్ నుంచి ఇక్కడ చూడండి, తూర్పులో కిటికీ అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కిటికీ వచ్చేసింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ మీకు.